చేసేందుకు పొలిటికల్ పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే అధికార పార్టీ ఆ దిశగా తొలి అడుగు వేసింది. nizamabad రూరల్ నియోజకవర్గంలోని సల్పబండ తండాకు sarpanch, ఉప sarpanch పదవుల్ని ఏకగ్రీవమయ్యాయి. రాష్ట్రంలోని ఏకగ్రీవమైన తొలి పంచాయతీగా రికార్డు సృష్టించింది.
ఇది nizamabad రూరల్ నియోజకవర్గం ధర్పల్లి మండలంలోని Salpabanda Tanda. కొత్త పంచాయతీగా రూపుదిద్దుకున్న ఈ గిరిజన గ్రామం ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో sarpanch, ఉప sarpanch పదవులను ఏకగ్రీవం చేస్తూ గిరిజనులు తీర్మానం చేశారు. ఐదు వందల మందికి పైగా ఉన్న జనాభా ఉన్న తండాలను ప్రభుత్వం గత ఏడాది పంచాయతీలుగా ఏర్పాటు చేసింది. అందులో భాగంగా గిరిజన తండా అయిన వడ్డెర కాలనీతో కలిపి Salpabanda Tanda కూడా పంచాయతీగా రూపుదిద్దుకుంది. ఈ గ్రామంలో మొత్తం ఆరు వందల నలభై నాలుగు మంది జనాభా ఉండగా అందులో ఓటర్లు రెండు వందల తొంభై ఐదు మంది ఉన్నారు. ఓటు హక్కు ఉన్న వారంతా కలిసి ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని సంకల్పించుకున్నారు. వారంతా కలిసి గతంలో అక్కడికి దగ్గరలోని దుబ్బాక పంచాయతీకి సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉన్న సర్మన్ నాయక్ను తమ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
kcr మా ఎమ్మెల్యే సాబ్ సూచన మేరకు మాకు ఎమ్మెల్యే సాబ్ అన్ని విధాల, మా kcr అన్ని విధాల, కవిత అక్క అన్ని అన్ని విధాలా మాకు చేసిన దానికి మేము మా తాండాకు సర్పంచ్గా మళ్ళా మా తాండా వాసులు కానీ నాకు ఏకగ్రీవము మళ్ళా చేసిన దానికి ధన్యవాదాలు తెలుపుకొని అందరికీ మన తెలంగాణకు మనకు మా మా జీబీ మాకు ఇచ్చిన దానికి మేము ఎంతో ఖుషిగా ఎంతో సంతోషంగా మేము మా పనులు మాకు ఎమ్మెల్యే సాబ్తోని చేసుకొని మా ఎమ్మెల్యే సాబ్ కూడా మాకు చాలా సహకారం చేసి మా జీబీని మాకు పంపించిన దానికి ధన్యవాదాలు చెప్పి.
దీంతో Salpabanda Tanda రాష్ట్రంలోనే ఏకగ్రీవమైన తొలి పంచాయతీగా రికార్డు సృష్టించింది. ప్రచారం పేరుతో డబ్బులను వృధా చేసుకోకుండా గ్రామస్తులంతా కలిసి ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్థానికులు చెబుతున్నారు.
ఇవి బులెటిన్ విశేషాలు.